Siddipet జిల్లా హుస్నాబాద్ పట్టణంలో ఈరోజు సాయంకాలం సమయంలో కాంసాని ప్రవీణ్ అనే బాలుడు మూడంతస్తుల భవనంపై గాలిపటం ఎగరేస్తుండగా ప్రమాదవశాత్తు కరెంటు తీగలు తగిలి ప్రమాదానికి గురయ్యాడు. వెంటనే అక్కడ ఉన్న స్థానికులు అప్రమత్తమై బాలుడిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బాలుడికి గాయాలయ్యాయి. వివరాల్లోకి వెళితే పందెల గ్రామానికి చెందిన కాంసాని మూర్తి కొద్ది రోజుల క్రితం మృతి చెందాడు. అతని భార్య జ్యోతి హుస్నాబాద్కు వచ్చి కూలీ పని చేసుకుంటూ జీవనం కొనసాగిస్తుంది. ఆమెకు ముగ్గురు కుమారులు. అందులో చిన్నవాడైన కంసాని ప్రవీణ్ తన తల్లి కూలికి వెళ్లిన సమయంలో మూడంతస్తుల భవనం పైకి ఎక్కి గాలిపటం ఎగరేస్తుండగా ప్రమాదవశాత్తు కరెంట్ షాక్ తగిలింది. కంసాని ప్రవీణ్ వయసు పన్నెండు సంవత్సరాలు. బాలుర ఉన్నత పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్నాడు. తండ్రి లేకున్నా ఏ లోటు లేకుండా పెంచిన తల్లి కొడుకు విద్యుత్ షాక్కు గురికావడంతో ఒక్కసారిగా ఆ తల్లి గుండెలు పగిలేలా విలపించింది. ఆమె ఏడుపును చూసి ఆసుపత్రి ప్రాంగణం మొత్తం కన్నీటి పర్యంతమయ్యారు. మెరుగైన చికిత్స కోసం బాలుడిని వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి నూట ఎనిమిదిలో తరలించారు.